ఏపీలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీని అధికార పీఠం నుంచి దించడానికి టీడీపీ, జనసేన పార్టీలు పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆ పార్టీల మధ్య సీట్ల షేరింగ్ విషయంలో ఏర్పడ్డ గందరగోళం ఇప్పటికీ తొలగిపోలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు Rajahmundry rural M L A Gorantla Butchaiah Chowdary చేసిన ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. రాజమండ్రి రూరల్ సీటు తనదేనని gorantla butchaiah chowdary అంటుండగా, కాదు, ఆ సీటు విషయమై తనకు పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారంటున్నారు జనసేన నేత Kandula Durgesh. Rajahmundry rural assembly seat T D P కంచుకోటల్లో ఒకటి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ గాలి ప్రభంజనంగా వీచిన వేళ కూడా టీడీపీ నిలబెట్టుకున్న సీట్లలో రాజమండ్రి రూరల్ ఒకటి. ఇప్పుడు సడన్ గా gorantla butchaiah chowdary ట్వీట్ చేసిన క్రమంలో రాజమండ్రి రూరల్లో పోటీ చేసేది జనసేన లేక టీడీపీనా, బరిలో నిలిచేది బుచ్చయ్య లేక దుర్గేషా అనే సందేహాలతో టీడీపీ కేడర్ సతమతమైపోతోంది. ఇక తన సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు చంద్రబాబును కలిసే ప్రయత్నాల్లో ఉన్నారు బుచ్చయ్య. పవన్ ఆల్రెడీ టీడీపీ అధిష్టానంతో మాట్లాడారని దుర్గేష్ చెప్పడం సైకిల్ సైన్యంలో కలవరాన్ని పెంచుతోంది. బుచ్చయ్య ట్వీట్ తర్వాత సీట్ ఫైట్ మరింత వేడెక్కింది. ఇప్పుడు బుచ్చయ్య ముందున్న దారేంటి అనే దానిపై పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.